Preview, preview.
పెద్దవారు సంపత్ గారిని చెప్పి వీరే.
ప్రభాకర్ రండి.
మాకు సీనియర్ సిటిజన్స్ ఒక గురువులాగా అన్నింటిలో మేము ఉన్నాము అనేసి ఫస్ట్ అన్నదాత కూడా వీరే మాకు అప్పట్లో సీనియర్ సిటిజన్స్కు. ఈరోజు మదనపల్లిలో సీనియర్ సిటిజన్స్ నిలదొక్కుని రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి ఎదిగేదానికి వీరి వంతు కృషి ప్రశంసనీయము. అందువల్లనే మేము ఇతన్ని ఎప్పుడు కూడా ఏ మీటింగ్లో కూడా ఇతన్ని నేను అభినవ కృష్ణదేవరాయలు పిలుస్తుంటాను.
చూడరు ఆయన భలే వీక్నెస్.
ఇంకా పక్కన ఉన్నటువంటి నాగభూషణం గారు చాలా షార్ట్ ఫిలిమ్స్ వర్క్ చేశారు, ఇప్పుడు యాక్ట్ చేస్తూ కూడా ఉన్నారు. ఇంకా సంగీత దర్శకుల గురించి సార్ చెప్పారు, ఆయన కృషి ప్రశంసనీయము, అతని సేవలు ప్రశంసనీయము. ఇక ఈ సమయాభావం కాబట్టి ఎక్కువ వీటి గురించి మనం మనం మాట్లాడుతూ ఉంటే సమయం సరిపోదు. ఇతను స్వర్గీయ రొమ్మాల మునికృష్ణారెడ్డి గారు ఇరవై ఐదు ఏడు రెండు వేల పదిహేడవ తేదీన ఆ సంవత్సరంలో ఆయన స్వర్గస్థుడైనారు. వారి గురించి మన ప్రసాదరావు గారు, గొల్లపూడి తిరుపతిరావు గారు, మన సారు, ఇంకా ఈ సారు కూడా స్టార్టింగ్ నుంచి ఆయన ఇంట్రడ్యూసరు చక్కగా వివరించినారు. కాబట్టి ఆయన ఆత్మ శాంతించాలి. ఆయన పేరు ప్రఖ్యాతులు భారతదేశం మొత్తము చక్కగా వ్యాపించింది. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ గొల్లపూడి తిరుపతిరావు గారికి, కృష్ణమూర్తి గారికి, ఇక్కడ ఆశ్రయం ఇచ్చినటువంటి మన పెద్దలు అభినవ కృష్ణదేవరాయ ప్రసాద్ గారికి, వయసులో చిన్నవాళ్ళైనా బుద్ధిలో గుణంలో గొప్పవాళ్ళు, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా యొక్క